హాయ్ అండి, welcome to Radhaparivaram. ఇవాళ నేను కరివేపాకు పచ్చడి చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎంతో రుచికరమైనటువంటి ఈ కరివేపాకు పచ్చడి నేను చెప్పిన విధంలో చేసుకుంటే మీకు చాలా నచ్చుతుందండి. ఈ కరివేపాకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూడండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, చింతపండు అండి, బెల్లం, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఈ పచ్చడిని పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి, ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు. నేను ఇవాళ ఎండుమిరపకాయలతో చేస్తాను. చూడండి ఏమేమి వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను అనేది మీరు చూడండి, ఓకేనా? ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు. మెంతులు కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, తగినన్ని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, ధనియాలు వేసారండి. చూసారు కదా, జీలకర్రను. ఇవన్నీ వేపుకోవాలి. ఇవి వేగుతూ ఉండాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర కూడా వేసాను. కొంచెం ఇంగువ కూడా వేస్తానండి, నాకు ఇంగువ ఇష్టం, కొద్దిగా వేస్తాను, చిన్నది వేసి ఇలా కలుపుతూ ఉంటాను. లైట్గా ఎర్రగా వేగాక అండి, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిరపకాయలు వేసేయాలండి.
చూసారు కదా, ఇందులో ఏమేమి వేసానో మళ్ళీ చెప్తున్నానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకుని వేపుకోవాలి. కరివేపాకు తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగాక మనం కరివేపాకు ముందుగా కడుక్కుని శుభ్రం చేసుకున్నానండి బాగా అండి. అది కూడా వేసి చెమ్మ పోయేంత వరకు వేయించుకోవాలి. ముదిరిది వేసుకోవాలండి, ఎందుకంటే లేతదంటే అంత నిలవ ఉండదు. ఇదైతే ఒక 10 డేస్ నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లేత కరివేపాకు అంటే ముదురు కరివేపాకు చూసుకుని వేసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది పచ్చడి కూడాను అండి. ఈ karivepaku pachadi పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారండి. ఇలా కాకుండా నిలవ పచ్చడి కూడా చేస్తారు, అది వేరే విధానం. అది మళ్ళీ మీకు ఇంకొకసారి వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఇందులో కొంచెం బెల్లము, ఇందులో కొంచెం చింతపండు వేయాలండి. దీనికి సరిపడా వేడికి మగ్గిపోతుంది. కొంతమంది గుజ్జు వేస్తారండి, అలాగే చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం వాటర్ అది తక్కువ పడుతుంది కదా అని చేశాను. ఇలా అయితే ప్రత్యేకంగా గుజ్జు తీసి కంటే ఇలాగ ఇందులోనే మగ్గుతూ ఉంటుంది. ఈ వేడికి చింతపండు కూడా మగ్గుతుంది. కొంతమంది చింతపండు గుజ్జు తీసి అందులో మళ్ళీ బెల్లం వేసి ఇలా చేస్తారు. నేను డైరెక్ట్గా అన్నీ ఇలా వేసేస్తానండి. కొంచెం బెల్లం కూడా వేస్తున్నానండి. బెల్లం వేసాక కట్టేసేయడం. ఇది ఆ వేడికి వేడి అంతా చల్లారాక అండి, వేడంతా చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నానండి.
ఇవన్నీ కొంచెం చల్లారాక మిక్సీ పడతాను, చూపిస్తాను, ఓకేనా? ఈలోగా మనం ఒక పాట చెప్తానండి, ఆ పాట పాడుకుందాం. నాకు నచ్చిన పాట ఇది, మరో చరిత్ర సినిమాలో ఉందండి ఇది. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. మనసు మోగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది, భాష లేనిది బంధమున్నది, మన ఇద్దరిని జతకూర్చినది, మన ఇద్దరిని జతకూర్చినది, ఏ తీగ పోనో ఏ కొమ్మ తేటినో కలిపింది ఏ వింత అనుబంధమునో, తెలిసి తెలియని అభిమానమును. ఎలా ఉందండి ఈ సాంగ్? మీకు నచ్చిందండి? మీకు నచ్చితే, ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. కరివేపాకు పచ్చడికి ఏం కావాలో మళ్ళీ చెప్దాం చూడండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఇంగువ, మెంతులు ఇవన్నీ కలిపి వేయించుకుని కావాల్సినన్ని ఆ కరివేపాకుకి కావాల్సినన్ని ఎండుమిరపకాయలు తీసుకుని అవి వేయించుకుని ఈ చెమ్మ ఆరేంత వరకు కరివేపాకు కూడా వేసి వేయించుకుని కొంచెం చింతపండు, కొంచెం బెల్లం కూడా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి అట్టే పెట్టండి. తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. అది తర్వాత చూపిస్తాను ఉండండి. మిక్సీ పట్టుకుందామండి. ఇవి చల్లారాయి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాం. పట్టుకున్నాక చూపిస్తాను మీకు. ఇంకో కొంచెం నలుపుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు వేసుకుందాం అండి. ఇలాగండి గోంగూర పచ్చడికి మనం ఎలాగైతే రుబ్బుకుంటామో అలాగా సమపాళ్ళలో మనం రుబ్బుకోవాలి ఇది అండి. ఇది రుబ్బుకున్న తర్వాత దీంట్లో మనం పోపు పెట్టుకోవాలి. అది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి నూనె, ఎందుకంటే ఇది నిలవ ఉంటుంది కదా ఒక 10-15 రోజులు, అందుకని నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో కొంచెం మినపప్పు, ఆవాలు, వేసాను, ఎండుమిరపకాయలు వేసానండి. దీని తర్వాత ఇవి వేగాక ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయలు వచ్చి చాలా రుచికరంగా ఉంటుందండి పచ్చడి. ఇది వేగనివ్వండి. ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయలు వచ్చి చాలా బాగుంటుందండి. ఇందులో మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు మాత్రమే. ఇష్టమైతే శనగపప్పు వేసుకోవచ్చు, ఇంకా నేను వేయను, నాకు అంత పెద్ద ఇష్టం ఉండదు. మినపప్పు ఒకటే వేసాను. మినపప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు బాగా వేగాక, బాగా వేగాలండి ఇవి. ఇవి మాత్రం వేగిపోయాయి. ఈ వేగిపోయిన తర్వాత గ్యాస్ కట్టేసుకుని ఈ వేడి దాంట్లో ఈ పచ్చడి వేసుకోవాలండి. అంటే ఇది పెద్ద 10 రోజులు ఫ్రిడ్జ్లో ఉంటుంది తప్పించి ఎక్కువ నిలవ కాదు కదండి, కాబట్టి వేడి నూనె వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడిది కొంచెం గోరువెచ్చగా ఉన్నది ఇలా వేస్తే చాలా బాగుంటుందండి మీకు ఈ పచ్చడి. అలా కాకుండా నిలవ పచ్చడి మనకి ఒక నెల 2 నెలలు ఉండాలనుకునేది ఇదైనా 15 రోజులు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అదే మనకి నెలకి 2 నెలలకి ఉంచుకోవాలనుకోండి, ఆ పచ్చట్లో అయితే చల్లారాక పోపు అందులో వేయాలి. సరేనండి. నిలవ పచ్చడి విడిగా చేసుకుంటారండి. కరివేపాకు పచ్చడి, నిలవ పచ్చడి చేసుకుంటారు. అది ఎలాగో కారం వేసి ఆవాలు మెంతులు మంగళాన్ని వేయించేసి ఆ పొడి కొట్టేసుకుని కారం, ఆ పొడి, ఉప్పు ఇవన్నీ కరివేపాకు వేయించిన కరివేపాకు ముద్ద చేసి ఆ ముద్దలో ఇవన్నీ కలిపేసి చింతపండు పులుసు వేసి కలుపుతారండి. అది నిలవ పచ్చడి అండి. అది 2-3 నెలలు ఉంటుందండి. అది వేరు, ఇదేమో ఇలాగండి.
ఇప్పుడు మనం గిన్నెలోకి పెట్టేసుకుందామండి. మనం ఈ గిన్నెలో తీసేసుకుందాము. మనం ఇందాక ఏ గిన్నెలో అయితే వేసామో ఆ గిన్నెలో తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరమైనటువంటి కరివేపాకు పచ్చడి. మీరు నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. మీరు రాధగారు మీరు చెప్పారు, రాధ మేడం మీరు చెప్పారు, చాలా బాగుందని అంటారు. చూసారు కదండి కరివేపాకు పచ్చడి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
ఇవాళ కరివేపాకు పచ్చడితో పాటు వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర కూడా చేశానండి. ఆ ఫుల్ వీడియో మీకు నెక్స్ట్ టైం పెడతాను. ఓకేనా? Thanks for watching.
ఇవాళ వంకాయ కొత్తిమీర కారము మళ్ళీ మరియు కరివేపాకు పచ్చడి రెండు చేశానండి. పెడతాను. ఇవాళ చేసిన కరివేపాకు పచ్చడి ఇదిగోనండి. ఇలా వెల్లుల్లిపాయలు ఇలాగా ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయలు వస్తాయని ఎక్కువ వేసాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఎంతంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు చేసుకుని చూడండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి పైన అలా మిరపకాయలు వస్తే చాలా ఇష్టం అండి. మళ్ళీ పంటికి పప్పులు అవి తగలాలంటారు, అలా చాలా ఇష్టము. ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఓకేనా? శ్రీవారు ఎలా ఉందో చూసి చెప్పండి. ఇవాళ కరివేపాకు పచ్చడి యూట్యూబ్లో వీడియో చేసి పెట్టాను, దానివల్ల మీకు పెడుతున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో బాబీ. ఇవాళ కరివేపాకు పచ్చడి చేశాను, వీడియో ఎలా ఉందో చెప్పు. ఓకేనా?
Okay okay.
దమ్మా బాబీ దమ్మా. ఎలా ఉందండి?
కేకలా ఉంది నిజంగా. సూపర్ అంటే సూపర్ అంతే.
బాగుంది.
ఎంత తినేవాడు అంత తింటాడనమాట. కాదండి, సింపుల్. ఎప్పుడు అడిగినా సింపుల్గా చెప్తారు ఏంటండి అంటే అంత మీ నుంచి కోరుకునేది ఇదొక్కటే.
బాగుంది బాబు.
మీ నుంచి కోరుకునేది ఇదొక్కటే, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
బాగుంది. బాగుంది కదా, ఉప్పు ఎక్కువైంది.
అయ్యో.
బాగుంది.
బాగుందా? నిజంగా ఉప్పు ఎక్కువైందా ఏంటి? బాగుందా? Thank you, thank you. చూసారు కదండి, మా వారికి మా అబ్బాయికి కూడా చాలా బాగా నచ్చిందంట. మీరు కూడా నేను చేసిన విధంగా నేను ఎలాగైతే చేశానో కరివేపాకు పచ్చడి, మీరు ఎలా చేసుకుని రుచి చూసి నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి. నా పాట ఎలా ఉందో కూడా చెప్పండి కామెంట్లో. నెక్స్ట్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. ఓకేనా?
Super super.
Thanks for you watching Radhaparivaram.